Hi friends, Subhan Allah M D vegetable nursery, M D Hasan agritech, Gundreddypalli. ఈరోజు వచ్చేసరికి ఫ్రెండ్స్, నేను నా దగ్గర ఉండే నార్లు మొత్తం చూపిస్తా. రైతులు లేనిది నాదేంది మొత్తం, ఓకేనా? వాటి రేట్లు ఏంది. నా దగ్గర డబల్ టూ ఉంది, జమునా ఉంది, ఆర్మూర్ ఉంది, షార్క్ వన్ ఉంది, జీనీ టూ సిక్స్ ఉంది, త్రీ ఫోర్ వన్ ఉంది, ఇంకా కావాలంటే టూ ఫోర్ వన్ ఉంది. ఇంకా రైతులు చాలా రకాలు తెప్పించారు. వాటి అన్ని రకాల గురించి పూర్తిగా మనం చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా నేను ఏదైనా మర్చిపోయింటే లైవ్లో చూపించడం జరుగుతూ ఉంటుంది. మన దగ్గర రూపాయి కానించి రూపాయి నలభై పైసల వరకు ఉండే నార్లు మొత్తం చూపిస్తా మీకు. రైతులది ఎంత, నాది ఎంత. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పూర్తిగా అనేది మీకు స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అర్థమవుతుంది. స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇటు సైడు నారు చూడండి. ఇది దగ్గర దగ్గర రేపు పదహారో తారీఖు నలభై రోజులు. ఇది బత్తుల శేఖర్ అని జయరాపురం రైతుది. ఇది డబల్ టూ డబల్ టూ. ఈ లైన్ మొత్తం రైతుది. ఇది ఇక్కడ ఇక్కడ ఈ రెండు బెడ్లు ఒక మూడు బెడ్లు తప్ప ఇదంతా మళ్ళీ నాదే. కానీ అది రేట్లు ఎంత అనేది చెప్తా. డబల్ టూ నా దగ్గర కూడా ఉంది, ఖచ్చితంగా అది వచ్చినప్పుడు చెప్తా. ప్రజెంట్ అయితే మాత్రం రూపాయితోటి బుకింగ్ తీసుకుంటున్నాం. ఎవరైనా కావాల్సింటే బుక్ చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా కావాల్సింటే షేర్ చేయండి. నా దగ్గర ఉండే నార్లు మొత్తం, వాటి రేట్లు, నా దగ్గర ఉండే వెరైటీ మొత్తం చూపిస్తా. ఈరోజు ఏం నిస్సందేహంగా ప్రతి ఒక్క వెరైటీ చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా అటు సైడ్ పోయి వరుసగా ఇటు సైడ్ వద్దాం, లేకపోతే రెండు ఒకటి సైడ్ ఒకటి. ఇది వచ్చేసరికి ఇది కూడా దీని పేరు తెలియదు నాకు, ఊరు తెలియదు. ఆస్ట్రా అంట, లిటిల్ హైబ్రిడ్ సీడ్స్ కంపెనీ, అంటే భానుతేజ వాళ్ళది అనుకుంటా. ఆస్ట్రా రైతు తెచ్చుకున్నాడు. ఇది దగ్గర దగ్గర నలభై రోజులు అవుతూ ఉంది. ఇంకా ఇది డబల్ టూ ఆల్రెడీ చూపించా మీకు. ఆర్మూర్ ప్యాకెట్ కనిపిస్తే ఆడికి క్లోజ్ అయింది. అది కాదు, ఇది వచ్చేసరికి జమునా వన్ వన్ సిక్స్. మొక్క కూడా చూడండి, మళ్ళీ మళ్ళీ తేడాగా ఉండొచ్చు అనుకుంటారేమో, మొక్క సైడ్ కాబట్టి ఇట్టుంది. మొక్క కూడా సూపర్ ఉంది. ఎవరికైనా కావాల్సింటే ఖచ్చితంగా బుక్ చేసుకోండి. ఇది జమునా వన్ వన్ సిక్స్. ఇది కూడా మన దగ్గర మొక్క రూపాయకు అవైలబుల్లో ఉంది. ఇంకా జమునా ఇది మొత్తం ఆర్మూరే మొత్తం చూసుకోండి. నా దగ్గర ఉండే నార్లు మైకో ఎస్ఎస్విని ఇందాకలా చెప్పడం మర్చిపోయి, ఇది కూడా మొక్క రూపాయి పడుతుంది. మైకో ఎస్ఎస్విని మైకో ఎస్ఎస్విని కావాలన్న వాళ్ళు కూడా ఖచ్చితంగా కాల్ చేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనం ఆర్మూరు ఆర్మూరు చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉందో.
ఆర్మూరు. ఇది రెండు వేల సీడు. ఒకవేళ మీకు పదిహేను వందల సీడు కావాలన్నా నా దగ్గర ఉంది. పదిహేను వందల సీడ్ అయినా ఓకే, రెండు వేల సీడ్ అయినా ఒకటే. ఇది మొక్క రూపాయ ఇరవై పైసలతో ఎవరికైనా కావాల్సింటే ఓ పది పైసలు అటు ఇటుగా రూపాయి పది పైసలు బుక్ చేసుకుంటున్నా ప్రజెంట్. ఎందుకంటే ఇంకా రోజు రోజుకు రకరకాల రేట్లతో నడుస్తూ ఉంది కాబట్టి మనము ఎక్కువ తక్కువ అనుకోకుండా మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. మన దగ్గర నారు క్వాలిటీ చూసుకున్నా సరే చాలా ఎక్సలెంట్గానే ఉంటుంది. కొన్ని కొన్ని వెరైటీల్లో కొంచెం చాలా వరకు దెబ్బతిన్నాం. అది విత్తన లోపమా మా లోపమా అంటే మేము మేము చేసే సర్వీస్ అయితే అన్నిటికీ ఒకటే విధమైన సర్వీస్ చేస్తాం. చూసుకోండి మొక్క ఎవరికైనా కావాల్సింటే ఇంకా మన ఉండే నర్సరీలు మొత్తంలో అన్నీ చూపిస్తా. నెక్స్ట్ ఇంకొక నర్సరీలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా అక్కడ చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి ఒకసారి మొత్తం వ్యూ చూపి. ఇది వచ్చేసరికి ఇంకో నర్సరీ భవిష్యత్తులో స్టార్ట్ చేసేది. అటు సైడ్ చూడండి, ఎర్రగా కనిపిస్తూ ఉంది చూడండి. ఇటు సైడు ఆ ఎర్రగా కనిపించేది కొత్త నర్సరీ, బొక్కలోంచి కనిపిస్తూ ఉంది చూడండి. ఇది మొత్తం ఇంకో నర్సరీ భవిష్యత్తులో మీకు కొత్తగా చూపిస్తా పోతున్నా ఖచ్చితంగా చూడు. ఇది కూడా ఇది డబల్ టూ వచ్చేసరికి ఇది నాది. ఈ డబల్ టూ ఎవరికైనా కావాల్సింటే కింద నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. డబల్ టూ ఎవరికైనా కావాల్సింటే ఇది మొత్తం నాదే. ఇక్కడ ఉండేది మొత్తం కూడా బుక్ అయింది. ఇది రూపాయితో తీసుకున్నా ఆల్రెడీ. ఎవరికైనా కావాల్సింటే, ఎందుకంటే నా దగ్గర వన్ బై వన్ వస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనము పెరికివ్వడానికి ఆస్కారం ఉంటుంది. నారును మీరు ఎక్కడ చూసుకున్నా నారులో మాత్రం ఎక్కడ కూడా రాజీపడే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో ఉండవు. ఎందుకో కొంతమంది రైతులు కొంచెం ఎందుకో మరి దెబ్బతిన్నాయి చూసుకోండి. ఇది అయితే మొత్తం డబల్ టూ. ఇది మొత్తం ఇది ఇదంతా నాదే మొత్తం. దగ్గర దగ్గర ఒక పదహైదు బెడ్ల దాకా ఉన్నట్టుంది. ఈ పదహైదు బెడ్ల వరకు కూడా నాదే. ఇది వచ్చేసరికి రెడ్ సన్. రెడ్ సన్ అనే పూర్వంలో ఒక రైతు శివారెడ్డి అని అన్న ఇచ్చాడు. నలభై ప్యాకెట్లు పంపించుకున్నాడు. ఇది రెడ్ సన్ అనేది ఇది తేజ వెరైటీ. మొత్తం తేజాలే, మాట్లాడితే తేజాలే అన్నది. ఒక దగ్గర దగ్గర ఎస్ఎస్విని ఈ పోపించుకున్నాడు రెడ్ సన్. ఇది వచ్చేసరికి ఇదేదో బయోసీడ్ వెజ్ అంట, హాట్ పేపర్ యామిని. ఇది వచ్చేసరికి రాంభూపాల్ రెడ్డి ఏదో పేరు అన్నది ఇక రాచర్ల దగ్గర గంగంపల్లి అన్నది వచ్చేసరికి గంగంపల్లి, ఆ వెరైటీ వచ్చేసరికి ఆ అన్నది. ఇది మైకో ఎస్ఎస్విని పూర్వమిలో శివారెడ్డి మైకో ఎస్ఎస్విని. ఒకవేళ మా దగ్గర కావాలన్నా కానీ ఆ వెరైటీలు అయితే ఉండవు, కానీ ఖచ్చితంగా మైకో ఎస్ఎస్వి నేను చెప్పిన వెరైటీలు అయితే మాత్రం మన దగ్గర దొరికే అవకాశాలు చాలా మెండుగా కనిపిస్తూ ఉంటాయి మీకు. ఇంకా ఆర్మూరు, ఇది కూడా మనది ఓన్ వెరైటీ, సొంతంగానే బహుశా రైతులది కాదు, నా సొంతంగానే. రూపాయి పది పైసలతో బుకింగ్ అనేది తీసుకోవడం అనేది జరుగుతూ ఉంది. చూసుకోండి, నారు కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఎవరికైనా కావాల్సింటే కూడా చెప్పండి. ప్రతి వెరైటీ మన దగ్గర అందుబాటులో తెచ్చే విధంగా మనమైతే ప్రయత్నం అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. చూసుకోండి, మొత్తం ఇవి చూసుకున్నా చాలా వరకు బాగుండే అవకాశాలు మన దగ్గర ఉంటాయి. ఇంకో నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఉండే నార్లు మొత్తం చూపించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనది మూడో నర్సరీ. ఇది Genie two six two six star field వాళ్ళది, Genie two six two six మొలక. ఇది దగ్గర దగ్గర పద్నాలుగు పదహైదు రోజులు. ఇది వచ్చేసరికి డబల్ టూనే చూసుకోండి ఇటు సైడ్. ఇదైతే డబల్ టూ. ఇది వచ్చేసరికి ఇది కూడా జీనీ టూ సిక్సే. ఇది వచ్చేసరికి ఆర్మూరు చూపి, ఇది జీనీ టూ సిక్స్. ఇది వచ్చేసరికి ఆర్మూరు. సన్న మొలక కావాలన్నా ఏ సైజు కావాలన్నా ఇది మీకు ఒకవేళ కావాలంటే ఇది పదిహేను వందల సీడు చూసుకోండి, పదిహేను వందల సీడు ఎవరికైనా కావాల్సింటే. ఇంకా మన దగ్గర ఆర్మూరు కానీ అన్ని వెరైటీలు చాలా వరకు అందుబాటులో ఉండే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా షార్క్ వన్ ఇది చూసుకోండి, ఇది three four one segment N S ఏదో కంపెనీ అంట, ఇది మనకైతే తెలియదు, రైతు తెచ్చుకున్నాడు. త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ ఇది, సారీ తేజ సెగ్మెంట్. దీంతో మళ్ళీ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి షార్క్ వన్. షార్క్ వన్ కూడా మనము రూపాయి నలభై పైసలతో ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా ఒకవేళ కావాలంటే పన్నెండు వందల ప్యాకెట్ మనం తెప్పించాము, ఆ పన్నెండు వందల డబ్బులు ఇచ్చి ఎన్ని ట్రేలు వచ్చినా చెక్ చేసుకొని దాన్ని బట్టి కూడా అమౌంట్ ఇచ్చుకోవచ్చు. ఇది వచ్చేసరికి three four one segment one double four one చూసుకోండి ఇది. ఇంకా ఇది కూడా అదే, ఇది మొత్తం కూడా షార్క్ వన్నే మొత్తం, ఇది కూడా అదే. ఇది వచ్చేసరికి సారా సీడ్స్, సారా సీడ్స్ చూసుకోండి. సారా సీడ్స్ కూడా తేజ వెరైటీ, ఇది మన దగ్గర పోపించుకోవడం జరిగింది. ఇది వచ్చేసరికి దీని పేరు కూడా నాకు పెద్దగా తెలియదు, శరయు మంగళం బయో సీడ్స్ అంట. ఇది పెరగడానికి రెడీగా ఉంది, రైతులు విత్తనాలు అది. ఇంకా మన దగ్గర ఇది వచ్చేసరికి జమునా వన్ వన్ సిక్స్, ఇది కూడా జమునా వన్ వన్ సిక్సే. ఇది సరయు మంగల్, ఇది వచ్చేసరికి double two double two double two double two వచ్చేసరికి రూపాయి పడుతుంది. ఇది కూడా సారా సీడ్స్.
వేయండి వేయండి. ఇది కూడా డబల్ టూ కావాలంటే రూపాయి. ఈ సారా సీడ్స్ కూడా ఒకవేళ రైతు ఇస్తానంటే కూడా ఇస్తా, ఇది కూడా రూపాయికే. ఇంకా అటు సైడ్ పోయేసరికి త్రీ ఫోర్ వన్ వస్తుంది. అటు సైడ్ పోయి వద్దాం. చూసుకోండి, మన దగ్గర మొక్కలు కూడా మీకు ఎటువంటి తేడాలే ఉండవు, క్వాలిటీలో ఎటువంటి రాజీ ఏం లేదు. మన దగ్గర వన్ జీరో ఎయిట్ వన్ కూడా దొరుకుద్ది, ఎవరికైనా కావాల్సింటే చెప్పండి. ఇది కూడా Genie two six two six చూసుకోండి. ఇది ఇది వచ్చేసరికి one zero eight one one zero eight one one zero eight one. ఇది డబల్ ఫైవ్ త్రీ వన్ సువర్ణ బ్యాడిగి సెగ్మెంట్ అనమాట. ఇది మొత్తం ఇది మొత్తం అదే. ఇది ఇది కూడా Genie two six two six, ఇది కూడా జీనీ టూ సిక్సే. ఇంకొచ్చేసరికి ఇది three four one three four one ఇది చూసుకోండి, త్రీ ఫోర్ వన్ మొత్తం త్రీ ఫోర్ వన్. అది జీనీ టూ సిక్స్. ఇది ఎవరికైనా కావాల్సింటే జమునా వన్ వన్ సిక్స్. ఇంకా అటు సైడ్ శార్క్ వన్, అటు సైడు ఇంకా మీకు red heart double two double two, ఇంకా ఇటువంటి వెరైటీలన్నీ కనిపిస్తూ ఉంటాయి. పట్టలేసే టైం అయింది కాబట్టి టైం క్లోజ్ చేశారు. ఇంకా ఎవరికైనా జెర్సీ యాభై ఆరు కావాలంటే రేపు నుంచి స్టార్ట్ చేయడం. మన దగ్గర మీకు అన్ని వెరైటీలు ఇటు సైడ్ మొత్తం మొలక దగ్గర దగ్గర ఒక పది రోజులు ఆగితే పది పదిహేను రోజుల తర్వాత పెరగడానికి చాలా వరకు వెరైటీలు మన దగ్గర రెడీగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రజెంట్ కూడా పెరగడానికి వీలుగా ఉన్న వెరైటీలు కూడా చాలా ఎక్కువనే కనిపిస్తూ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఆ లైన్లోకి వెళ్తే మనకు డబుల్ టూ ఉంటుంది, శృతి నైన్ ఉంటుంది, జిందాల్ కంపెనీ. నాకు పాపం నా మీద ఎంతో అభిమానంతో అన్న రోసిరెడ్డి అన్న పాపం ఇక్కడ గుడిమెట్ట దగ్గర అన్నది తెచ్చిచ్చాడు. కానీ అన్నది నాకు ఎందుకో ఏది అంతగా కంఫర్ట్గా సెట్ అవ్వలేదు. ఇది జమునా వన్ వన్ సిక్స్ మన ఇత్తనాలే. ఇది సారా సీడ్స్, ఇది డబల్ టూ, ఇది డబల్ టూనే. ఇది వచ్చేసరికి జిందాల్ శృతి నైను. నాకు ఎందుకు అంతగా కంఫర్ట్ జర్మినేషన్ రాలేదు, ప్లస్ అది ఎందుకో మొక్క కొంచెం ఇది మొత్తం అది అన్నది ఒక ఎనిమిది బెడ్ల దాకా మొత్తం. ఇది వచ్చేసరికి ఇది ధనలక్ష్మి, పడినావా? బాగా పడిండు మావాడు. ఇది వచ్చేసరికి రైతుది శరయు మంగళం, ఏంటేంటివి అయ్యి పేర్లే తిరగడంలే. ఇది ఎండమ్ ఫైవ్ ఫోర్ చెప్పాను కదా ఫస్ట్లో, నాకైతే దీని గురించి తెలుసు కానీ తర్వాత తెలుసుకున్నా. చాలా మంచి కంపెనీ రైతుదే ఇది కూడా. ఇక్కడే త్రిపుర ఇది గుమ్మలపల్లి అని ఆ ఊరిలో దగ్గర దగ్గర మనకు మూడు నుంచి నాలుగు కేజీలు మనకు తెచ్చి ఇవ్వడం అనేది జరిగింది. చాలా వరకు ఇంకా అన్ని వెరైటీలే మన దగ్గరికి మంచి మంచి వెరైటీలే తీసుకురావడం జరిగింది. రెడ్ హార్ట్ కానీ ఇంకా చాలా వెరైటీలు వస్తూ ఉన్నాయి మన దగ్గరికి, తెచ్చిస్తూ ఉన్నారు. త్రీ ఫోర్ వన్ కానీ వన్ జీరో ఎయిట్ వన్ కానీ ఇంకా మీకు ఎటువంటి వెరైటీలు కావాలన్నా సరే మన దగ్గర. ఇదెవరో మరి నవదీపిక అన్న కనిగిరి నుంచి తెప్పించాడు, తెచ్చాడు మనకి నవదీపిక అంట. అదొక వెరైటీ ఇది. ఎవరికైనా కావాల్సింటే అన్నకు రెండు మూడు రోజుల్లో పెరికించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇదంతా అన్నదే మొత్తం వెరైటీ మొత్తం దగ్గర దగ్గర చాలా ప్యాకెట్ పంపించాడు అన్న. మొత్తం ఒకటే వెరైటీ. ఇది వచ్చేసరికి రవి సీడ్స్ వాళ్ళది Hanuma seven six three seven six three. ఇది వచ్చేసరికి డబల్ టూ డబల్ టూ. ఇది ఎన్ఎం ఫైవ్ ఫోరు. ఇది వచ్చేసరికి బ్లేజు బ్లేజు అది త్రీ ఫోర్ వన్. ఇది మనది ఓన్ త్రీ ఫోర్ వన్. ఎవరికైనా కావాల్సింటే త్రీ ఫోర్ వన్ మనం రూపాయికి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎక్కువ మోతాదులో కావాలంటే మనము తొంభై పైసలకి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా ఎవరైనా మనది ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైనా సరే, ఇది బ్లేజు బ్లేజు అన్నది రైతుది ఇది. ఎవరికైనా ఇంకా మంచి మంచి వెరైటీలు కావాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఇంకా ఎటువంటి వెరైటీలు కావాలన్నా సరే మనం తెప్పించడం అనేది జరుగుతూ ఉంటుంది, తెచ్చి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి friends. First of all me support అనేది నాకు చాలా అవసరం, ముఖ్యం కూడా. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.